ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం నవంబర్ 24వ తేదీ నుండి నవంబర్ 30వ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం 5వ ఇంట్లో రాహు ఉండడం వల్ల మునుపటి వారం కంటే ఈ వారం కొద్దిగా బాగుంటుంది. మీరు మీ మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలని నిర్ణయించుకోవచ్చు. దీనికోసం మీరు మీ స్నేహితులు లేదా మీ కుటుంబ సభ్యులతో కొన్ని మంచి క్షణాల్ని విశ్రాంతి తీసుకోవడం ద్వారా మిమ్మల్ని మీరు రీఫ్రెష్ చేసుకోవచ్చును. అయితే ఈ సమయంలో మీరు మంచి మరియు పోషకరమైన ఆహారం మాత్రమే తీసుకోవాలని సలహా. లేదంటే మీరు కొత్త అనారోగ్య సమస్యల్ని కొని తెచ్చుకుంటారు. అలాగే మీరు గతంలో చేసిన ప్రతి రకమైన ఆస్తికి సంబంధించిన లావాదేవీలు ఈ వారంలో పూర్తయ్యే అవకాశం ఉంది. ఇది మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. అలాగే మీ భవిష్యత్తు దాని నుండి పొందడంలో మీరు చాలా వరకు విజయవంతమవుతారు. ఇంకా ఈ వారం మీ ఫన్నీ స్వభావం కారణంగా మీరు మీ ఇంటి కుటుంబ వాతావరణాన్ని సాధారణం కంటే సంతోషంగా చేస్తారు. అలాగే ఈ సమయంలో ఒక అద్భుతమైన సాయంత్రం కోసం మీ బంధువులు లేదా స్నేహితులు కొందరు మీ ఇంటికి కూడా రావచ్చు. మీరు ఉద్యోగాన్ని మార్చవలసి వస్తే లేదా వృత్తికి సంబంధించిన ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తే ఈ సమయం చాలా పవిత్రమైన సమయం. అయితే మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఏ నిర్ణయం తీసుకునే ముందు గురించి జాగ్రత్తగా ఆలోచించండి. ఉద్యోగం కోసం చూస్తున్న ఈ వారం ఉద్యోగం పొందడానికి ఎక్కువసేపు వేచి ఉండాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో వదులుకోవద్దు, ప్రయత్నిస్తూ ఉండండి. అవసరమైతే మీరు మీ ఇంటి పెద్దల సహాయం కూడా తీసుకోవచ్చు. అలాగే ఈ వారం వివాహితులకి చాలా మంచిది. ఈ సమయంలో మీరు మీ అత్తమామల వైపు చాలా చక్కగా వ్యవహరిస్తారు. ఈ కారణంగా మీ జీవిత భాగస్వామి కూడా మీ పట్ల మర్యాదగా ఉంటారు. మొత్తం మీద ఈ వారం అంతా బాగుండబోతుంది. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే మంగళవారం నాడు నరసింహస్వామిని పూజించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 26వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.